Baby corn fried rice అండి. మరి ఫ్రైడ్ రైస్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. బేబీకార్న్ ఫ్రైడ్ రైస్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: బేబీకార్న్ ముక్కలు ఒక కప్పు, తరిగిన క్యాప్సికమ్ ఒకటి, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు నాలుగు, బాస్మతి బియ్యం ఒక కప్పు, నెయ్యి ఒక టేబుల్ స్పూన్, మసాలా దినుసులు కొద్దిగా, మిరియాల పొడి అర టీ స్పూన్, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, జీడిపప్పు పది గ్రాములు, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు. సరే, నెయ్యి వేసేద్దామా?
ఓకే అండి. నెయ్యి వన్ స్పూనే అండి. ఆయిల్
ఆయిల్ కూడానా?
ముందుగా ఈ ఆయిల్లో లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, సాజీరా అన్నీ కొంచెం లైట్గా ఇట్లా దంచేసుకొని ఇవి కొంచెం వేసుకోవాలండి.
మసాలా దినుసులు.
మసాలా దినుసులు అన్నీ వేసుకోవాలి.
సో ఫస్ట్ నెయ్యి నూనె వేసుకోనండి, అది కొంచెం హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసి వేయించుకోవాలన్నమాట.
మసాలా దినుసులు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అండి, ఒక నాలుగు పచ్చిమిర్చిలు అండి, ఇందులో క్యాప్సికమ్ అండి.
ఇంకొంచెం వేయగల.
కొంచెం వేగిన తర్వాత కాజు అండి, ఈ బేబీ కార్న్ వేసుకో.
అది దాంట్లో ఏంటి, పసుపు వేసారా?
ఈ బేబీ కార్ను ఫస్ట్ ఉప్పు పసుపు వేసి ఆయిల్ నీళ్ళల్లో బాయిల్ చేసి వార్చి పెట్టుకున్నాను.
ఓకే ఓకే.
కొంచెం ఉప్పు, కొంచెం పసుపు,
సో బేబీకార్న్ ముక్కల్లో కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు వేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని నీళ్లు వార్చేసి ఆ ముక్కలు ఇందులో వేసేసుకోవచ్చు అన్నమాట.
సాల్ట్ అండి, కొంచెం పెప్పర్,
దీంట్లోకి మనకి కాంబినేషన్ ఏముంటే బాగుంటుంది?
రైతా అండి.
రైతానా?
లైట్గా లాస్ట్ లైట్ కొత్తిమీర వేసి
ఫైనల్గా రైస్ వేసుకొని దింపేసుకోవటమేనా?
అంతే అండి.
రైస్ వేసేద్దామా?
రైస్ వేసేద్దామండి.
దానికి సరిపడ పెద్ద గరిటె
దీనికి సరిపడా రైస్. ఇది ముందే బాస్మతి రైస్ ఉడికించి పెట్టుకున్నానండి.
అయిపోయినట్టేనా?
అయిపోయిందండి.
ఆఫ్ చేసేనా sir?
Baby corn fried rice ready అండి.
Very good. And plate కూడా చక్కగా గార్నిష్ చేశారు.
Thank you.
Okay, చూసారు కదండి, వేడివేడిగా baby corn fried rice ready అయిపోయింది.